Basic Medical Providers Welfare Association of Andhra Pradesh Yeleswaram శాఖ సర్వసభ్య సమావేశం సాయి సభ రెసిడెన్సీ నందు ఎమ్మెల్యే జనార్దన్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో కాకినాడ మేడ్వే సంజీవి హాస్పిటల్ శ్రీ డాక్టర్ మణికుమార్ ఎంఎస్ ఆక్సిడెంట్ అయిన రోగికి ప్రాథమిక చికిత్స అందించి ప్రాణాపాయం నుంచి కాపాడే అంశంపై అవగాహన కల్పించారు. డాక్టర్ శ్రీ డాక్టర్ నజీముద్దీన్ ఎండి డెంగీ జ్వరాలపై ప్రాథమిక చికిత్సపై అవగాహన కల్పించారు. రాష్ట్ర సంఘ ప్రధాన కార్యదర్శి సిరికి శ్రీనివాసరావు మాట్లాడుతూ నిన్న శాసనసభలో శాసనసభ్యులు శ్రీ గద్దె రామ్మోహన్ గారు గ్రామీణ వైద్యుల సమస్యలపై మాట్లాడుతూ అత్యవసర ప్రాథమిక వైద్యం చేసుకునే విధంగా చట్టబద్ధత కల్పించాలని కోరినందుకు గాను రాష్ట్ర సంఘం తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఉపాధ్యక్షులు పి బెన్నబాబు రాష్ట్రంలో గ్రామీణ వైద్యులందరూ ఐక్యమత్యంతో ఒకే త్రాటిపై రావాలని పిలుపునిచ్చారు. సమావేశంలో రాష్ట్ర గౌరవ సలహాదారులు ఆర్ శ్యామ్ కుమార్, రాష్ట్ర సహాయ కార్యదర్శి బి నరసింహమూర్తి, కాకినాడ జిల్లా గౌరవ అధ్యక్షులు పి లక్ష్మణాచార్యులు, ఉపాధ్యక్షులు ఏ తమ్మారావు, పెబ్బిలి అప్పారావు, జయస్మిత మొదలగు వారు ప్రశంసించారు.
Sirik Srinivasarao, Basic Medical Welfare Association of Andhra Pradesh రాష్ట్ర సంఘ ప్రధాన కార్యదర్శిని. మేము ఎప్పటి నుంచో రిమోట్ ఏరియాల్లోనూ అత్యవసర ప్రాథమిక వైద్యాలు చేస్తూ, ప్రజలకి మంచి చేస్తూ, మేము ఈ తక్కువ రుసుముతోటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఎంత ఇది ఉంటుందో అనుగుణంగా మేము వైద్యం చేయడం, అలాగే గవర్నమెంట్ కూడా ఏర్పాటు చేసినటువంటి వైద్య ఆరోగ్య కార్యక్రమాల్లో పాల్గొని గవర్నమెంట్కి కూడా సహకరించడం ఉండడం. కానీ మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మేము గత నలభై సంవత్సరాల నుంచి వినతి పత్రాల ద్వారా సమర్పించడం జరిగింది. అయినా కూడా ఈ బుట్ట దాఖలు అవడం, తర్వాత జీవో వచ్చి కూడా సగం మందికే ట్రైనింగ్ అవడం, ఇప్పుడు మళ్ళీ ఇంకో ఫోర్ సిక్స్టీ ఫైవ్ జీవో వచ్చి అది అసలు అమలు కూడా కాకపోవడం, ఇవన్నీ చేసి అయినా మేము ఆగకుండా మా సమస్యల పరిష్కారం కోసం మేము ప్రయత్నాలు చేస్తూనే ఉండి ఇప్పుడు జేఏసీ అని ఏర్పాటు జరిగింది ఓ రెండు నెలల క్రితం. ఇప్పుడు దానికి అనుగుణంగా గద్దె రామ్మోహన్ రావు గారు అనే ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు వారు చొరవ తీసుకొని అసెంబ్లీలో చాలా గట్టిగా మా గురించి ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే వీళ్ళు ప్రజలకి చాలా అవసరం అని చెప్పి తెలియజేశారు. తెలియజేసినందుకు మా అసోసియేషన్, అన్ని అసోసియేషన్ల తరపు నుంచి, అలాగే జేఏసీ తరపు నుంచి కూడా మా Basic Medical Provider Welfare Association రాష్ట్ర సంఘం నుంచి ప్రత్యేకంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈసారైనా సరే అమలుకు నోచుకుంటుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. నమస్తే.